హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో దసరా సెవెన్ నవరాత్రిలో భాగంగా ఐదవ రోజు ఐదవ రోజున అమ్మవారు మహాలక్ష్మి అవతారంలో దర్శనమిస్తారు. ఈ మహాలక్ష్మి అమ్మవారికి క్షీరాన్నం, దద్దోజనం నైవేద్యంగా పెడతారు. ఈ వీడియోలో ఈ రెండు ప్రసాదాలు కూడా నేను మీకు చూపించబోతున్నాను. క్షీరాన్నం కోసం ఒక గిన్నె తీసుకొని అందులోకి టూ గ్లాసెస్ రైస్ వేసుకోవాలి. ఈ రైస్ని శుభ్రంగా వాష్ చేసుకొని నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ప్రసాదం చేసే గిన్నె తీసుకొని అందులోకి వన్ is to four రేషియోలో మిల్క్ వేసుకోవాలండి. నేను రెండు గ్లాసులు రైస్ తీసుకున్నాను కాబట్టి ఎయిట్ గ్లాసెస్ మిల్క్ వేసుకోవాలి. మిల్క్ వేసి మరిగించుకోవాలండి. ఈలోపు మనం బెల్లాన్ని మరిగించి పక్కన పెట్టుకుందాం. మిల్క్ పొంగొచ్చేటప్పుడు మనం వాష్ చేసి నానబెట్టి పెట్టుకున్నటువంటి రైస్ని వేసుకోవాలి. రైస్ వేసిన తర్వాత మొత్తం అంతా కలుపుకొని ఉడికించాలండి. ఈ రైస్ అనేది బాగా మెత్తగా ఉడకాలండి. ఇప్పుడు రైస్ మిల్క్లో బాగా ఉడికిందండి. ఇప్పుడు గరిటెతోటి మనం మ్యాష్ చేసినట్టుగా అంటే కొంచెం మెత్తగా అవుతుంది, లేదంటే మెతుకులు మెతుకులుగానే ఉంటుంది. చూడండి, మెత్తగా అయ్యింది రైస్ అంతాను. ఇప్పుడు ఇందులోకి మనం ఇందాక బెల్లం కరిగించి పెట్టుకున్నటువంటి వాటర్ని స్ట్రైనర్ సహాయంతో స్ట్రైన్ చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల బెల్లంలో ఏదైనా డస్ట్ ఉన్నా పోతుంది. ఇప్పుడు మొత్తం అంతా గరిటెతోటి మిక్స్ చేసుకోవాలి. ఈ క్షీరాన్నాన్ని అడుగు నుంచి కలపాలండి, లేదంటే అడుగంటిపోతుంది. క్షీరాన్నం చాలా బాగా వచ్చిందండి. ఇప్పుడు ఇందులోకి యాలకుల పొడి వేసుకోవాలి. యాలకుల పొడి వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి మొత్తం మిక్స్ చేసుకోవాలి.
ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని అందులోకి టూ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి హీట్ ఎక్కిన తర్వాత జీడిపప్పు వేసుకొని వేపుకోవాలి. జీడిపప్పు వేగిన తర్వాత కిస్మిస్లు వేసుకొని వేపుకోవాలి. ఇవన్నీ వేగిన తర్వాత మనం క్షీరాన్నంలో వేసుకొని కలిపేసుకోవాలి. అంతేనండి, లక్ష్మీ అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి క్షీరాన్నం రెడీ అయిపోయింది. మీకు నచ్చిందా ఫ్రెండ్స్? ఇప్పుడు దీనిని వేరొక ప్లేట్లోకి టర్న్ చేసుకుందాం. ఈ క్షీరాన్నం అయితే చాలా బాగా వచ్చిందండి. ఇప్పుడు లక్ష్మీ అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి రెండవ నైవేద్యం దద్దోజనం. ఈ దద్దోజనాన్ని ఎలా చేయాలో చూద్దాం. ముందుగా బౌల్ తీసుకొని ఆల్రెడీ రైస్ వండేసి రెడీగా పెట్టుకోవాలండి. ఆ రైస్ని ఈ గిన్నెలోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు కర్డ్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి అర స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని మొత్తం అంతా మిక్స్ చేసుకోవాలి. మొత్తం అంతా బాగా కలుపుకోవాలండి. మొత్తం అంతా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి దానిమ్మ గింజల్ని వేసుకోవాలి. ఒకవేళ ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు, ఇది ఆప్షనల్ అండి. నేనైతే వేస్తున్నాను. దానిమ్మ గింజలు వేసిన తర్వాత మొత్తం అంతా కలిపేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకోవాలి. అందులోకి ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, పచ్చిశనగపప్పు, జీడిపప్పు వేసుకొని వేపుకోవాలి.
ఇలా వేపుకున్న తర్వాత దీన్ని మనం తయారు చేసుకున్నటువంటి కర్డ్ రైస్లోకి వేసుకొని మొత్తం అంతా మిక్స్ చేసుకోవాలి. అంతేనండి, దద్దోజనం చేయడం చాలా సింపుల్. ఇది లక్ష్మీ అమ్మవారికి చాలా ఇష్టమైన ప్రసాదం. ఇవి దద్దోజనము, తర్వాత క్షీరాన్నం కూడా అమ్మవారికి చాలా ఇష్టమైన ప్రసాదం అండి. నేను చేసిన ఈ రెండు ప్రసాదాలు మీకు ఎలా అనిపించాయి ఫ్రెండ్స్? నచ్చాయా? మీకు ఎలా అనిపించాయో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి friends. Thank you for watching friends. Thank you so much.